ఏపీలో పొలిటికల్ వార్ సిరీస్ కంటిన్యూ అవుతూనే ఉంది. సినిమాకు రేటింగ్ ఇచ్చినట్టుగానే పాలనకు కూడా ఎవరికి వారే రేటింగ్ ఇచ్చుకుంటున్నారు. ఎవరి స్టైల్లో వాళ్ళు రివ్యూలు చేస్తున్నారు. ఈ విమర్శలు ఏ స్థాయిలో ఉన్నాయంటే నేతల రివ్యూల మీదే పెద్ద పొలిటికల్ డ్రామా మూవీ తీసేంతలా ఉన్నాయి. ఇంతకీ వైసీపీ ఇచ్చిన రేటింగ్ ఎంత? కూటమి వేసుకున్న మార్కులెన్ని?
ఏడాదిన్నర కూటమి పాలన అట్టర్ ఫ్లాప్ అంటోంది వైసీపీ. సూపర్ సిక్స్లో ఏ ఒక్క హామీని పూర్తిగా అమలు చేయలేదు. రాష్ట్రంలో సంక్షేమం ఆగిపోయింది, అభివృద్ధి జరగడం లేదంటూ జగన్ విమర్శిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ కూడా గాడి తప్పిందని ఆయన ఆరోపిస్తున్నారు. రైతులకు ఎరువులు కూడా అందించడం లేదు. చివరకు విద్య, వైద్యాన్ని కూడా పేదలకు సరిగా అందించలేకపోతుందంటూ కూటమి పాలనపై జగన్ విమర్శలు చేశారు. జగన్ చేస్తున్న ఆరోపణలు, విమర్శలకు గట్టిగానే కౌంటర్ ఇస్తోంది అధికార కూటమి. నూట యాభై ఒకటి సీట్లను పదకొండు సీట్లకు తెచ్చుకున్న పరిపాలన దక్షుడు జగన్ అంటూ సెటైర్లు వేశారు టీడీపీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి. జగన్ ఐదేళ్ల విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని ముప్పై ఏళ్లు వెనక్కి తీసుకెళ్లాడని అన్నారు.
నూట యాభై ఒక్క ఉన్న సీట్లని పదకొండు సీట్లకు మార్చుకోగలిగిన పరిపాలనా దక్షుడు కనుక ఆయన దక్షుడే అనాలి. ఇలాంటి చేతగాని దద్దమ్మ ప్రభుత్వం వల్ల పదిహేను సంవత్సరాలు వెనకబడిపోయాం. ఒకవైపు రాష్ట్ర విభజన వల్ల నష్టపోయాం. ఆ విభజన నుంచి బయటపడటం కోసం జరిగే ప్రయత్నాలని అడ్డుకున్నాడు. మూడు రాజధానులు అన్నాడు, పోలవరాన్ని ఆపాడు, ప్రాజెక్టులన్నీ మంట కలిపేశాడు. కేవలం అవినీతి అక్రమాల కేంద్ర బిందువుగా మారిన గత ప్రభుత్వ విధానాలకు భిన్నంగా ఈ రోజున ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
జగన్ పాలనలో ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ నిర్లక్ష్యానికి గురయ్యాయంటోంది టీడీపీ. సినిమా సెట్టింగ్ల మాదిరిగా ప్రాజెక్టులు ప్రారంభించిన చరిత్ర జగన్ది అంటూ విమర్శిస్తుంది సైకిల్ పార్టీ.
అద్దె గేట్లు తెచ్చి, బెంగళూరు నుంచి పువ్వులు తెచ్చి, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆ బటన్ నొక్కి ఆ ట్యాంకర్ల నీళ్లు గేట్లో వదిలి ఆయన మళ్ళీ హెలీప్యాడ్ దగ్గరికి వెళ్ళి హెలికాప్టర్ ఎక్కి ఆకాశంలోకి వెళ్ళే లోపలనే ఆ ట్యాంకర్లతో తెచ్చిన నీళ్ళన్నీ కూడా నీ యొక్క నేలలో ఇంకిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా వెలిగొండ కూడా అదే మోసం, అదే దగ.
రాష్ట్రంలో సమస్యలు ఉంటే అసెంబ్లీకి వచ్చి ఎందుకు మాట్లాడడం లేదని వైసీపీని ప్రశ్నించారు మంత్రి పార్థసారథి.
మీరు అసెంబ్లీకి వచ్చి ఉన్న గంటలో ఒక్క సమస్యను కూడా లేవనెత్తుకోకుండా మీరు లేవనెత్తిందల్లా మాకు ప్రతిపక్ష హోదా ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి మాట్లాడేసి వెళ్ళిపోయారు. నిజంగా మీరు ఏదైతే చెబుతున్నారో సమస్యలు వాస్తవమైనట్లయితే అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేదు? మీరు వచ్చిన గంట అయినా సరే ఒక్క సమస్య గురించి కూడా మాట్లాడలేదు కదా. అంటే సమస్యలు లేవనేది మీ మనసుకు కూడా తెలిసిన విషయం.
కూటమి పాలనలో అన్ని వర్గాలు ఇబ్బంది పడుతున్నాయని వైసీపీ విమర్శిస్తోంది. అయితే ప్రజల ఆలోచనలకు అనుగుణంగా పాలన సాగుతోందంటోంది అధికార కూటమి.